దొంగ ఓట్లను తొలగించే వరకు తొలగించాలి, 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 తొలగించాలి. దొంగ ఓట్లను వెంటనే, దొంగ ఓట్లను వెంటనే, దొంగ ఓట్లను వెంటనే
తొలగించిన తర్వాతనే దొంగ ఓట్లను వెంటనే దొంగ ఓట్లను వెంటనే దొంగ ఓట్లను వెంటనే.
తొలగించాలి. తొలగించాలి. బీజేపీ, భారతీయ జనతా పార్టీ తొలగించాలి, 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 తొలగించాలి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ తొలగించాలి, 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 తొలగించాలి. దొంగ ఓట్లను తొలగించిన వెంటనే దొంగ ఓట్లను తొలగించిన వెంటనే దొంగ ఓట్లపై వెంటనే దొంగ ఓట్లపై వెంటనే దొంగ ఓట్లపై వెంటనే తొలగించాలి, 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 తొలగించాలి.
ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించాలి. సమగ్ర విచారణ చేపట్టాలి. సమగ్ర విచారణ చేపట్టాలి. సమగ్ర విచారణ చేపట్టాలి. దొంగ ఓట్లను తొలగించాలి.
We want justice. We want justice. Awaaz do.
Banswada మున్సిపాలిటీలో ఈరోజు ఓట్లు తప్పుల తడకలాగా ఉన్నాయి. అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో పాటు పక్కనున్న మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఉన్న వ్యక్తుల ఓట్లు ఈరోజు బాన్సువాడ పట్టణంలో ఉన్నాయి. ఒక ఇంటి యజమానికి సంబంధం లేకుండా ఆ ఇంటి పైన వేరే వ్యక్తులు ఓట్లు రావడం, అంతేకాకుండా ఒక వార్డులో ఆరు వందల ఓట్లు గత సంవత్సరం గత ఎల- మున్సిపల్ ఎలక్షన్లకు ఇప్పటికీ ఆరు వందల నాలుగు వందల ఓట్లు అడిషనల్గా మరి ఇవ్వడం ఏ- ఓట్లు రావడం జరిగింది. దాన్ని భాజపా తీవ్రంగా ఖండిస్తోంది. చాలా దొంగ ఓట్లను మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం. దీనిపైన సమగ్ర విచారణ జరిపించిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. బాన్సువాడ మున్సిపల్.